దేవి నవరాత్రుల్లో ఇవాళ ఎయిత్ డే. అమ్మవారు మనకి మహాగౌరి అవతారంలో దర్శనమిస్తుంది. యాక్చువల్గా ఇవాళ పికాక్ గ్రీన్ కట్టుకోవాలి, నేను మాత్రం ఇంకా
తెలియక ఈ కలర్ శారీ తీసుకున్నా.
ఇంకా నార్మల్ డేస్లో అమ్మవారు నవ్వుతున్నట్టు అనిపించదు.
ఎందుకు
ఎందుకేమో లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి చూస్తూ ఉంటే అమ్మవారు చాలా నవ్వుతున్నట్టు, చాలా హ్యాపీగా ఉన్నట్టు, చెంపలు లడ్డు లడ్డుగా మంచిగా కనిపిస్తుంది. ఇట్లా అనడం తప్పే, కాకపోతే ఇవాళ మందారమాలలో కొన్ని పూసలు కూడా యాడ్ చేసినాను.
ఇట్లా చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. డోయ్
నిజంగా అమ్మవారిని అలంకరించిన తర్వాత చూస్తే విజయవాడ కనక దుర్గమ్మ కదిలి వచ్చి ఇక్కడ కూర్చుందా అన్నట్టు అనిపించింది. అసలు వైబ్ మామూలుగా లేదు. ఎంత చూసినా తనివి తీరని రూపం, చూసినా కొద్దీ చూడాలనిపించే రూపం అమ్మ జగదాంబ. మెల్లమెల్లగా సింబాతో కూడా అటాచ్మెంట్ పెరిగిపోతుంది. ఇవాళ అమ్మవారికి నా దిష్టి చాలా తగిలేలా ఉంది. ఎవరి దిష్టి తగలకూడదు నా బంగారు తల్లికి.
ఈ వీడియో మీకు నచ్చితే ఓం శ్రీ మహాగౌరీ దేవియే నమః అని కామెంట్ చేయండి.